Hello friends, welcome back to our channel Srilekha creations. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇది నా సండే vlog అండి. నేను మార్నింగ్ లేచి ఇదిగోండి మా కోళ్ళు ఉన్నాయి కదా, ఎవ్రీడే ఇంకా ఇలానే అనమాట. బియ్యం కానీ లేకపోతే సోళ్ళు గంట్లు ఇలా తెప్పించి వేస్తూ ఉంటాను. మా చిన్న పాప అయితే చూడండి, లేచిన వెంటనే వచ్చి ఊయలు ఊగుతూ ఉంటుంది. ఆ ఉయ్యల కోసం మా పెద్దమ్మాయి చిన్నమ్మాయి కొట్లాడుకుంటూ ఉంటారు. నేను వెళ్ళి తీర్మానాలు చేయాలి, ఎవరు ఊగాలి ఎవరు ఊగకూడదు, ఎంత టైం ఊగాలి ఎంత టైం ఊగొద్దని చెప్పేసి. ఇంకా నేను నిన్న ఈవినింగ్ టైంలో నెయ్యి కాసానండి. రోజు పాలపైన వచ్చే మేగడంతా కూడా తీసి పక్కన పెట్టి ఇలా నెయ్యి చేస్తూ ఉంటాను. ఎలాగో లీటర్న్నర పాలు తీసుకుంటున్నామండి ఎవ్రీడే, ఇంకా వేస్ట్ చేయకుండా ఇలా నెయ్యి చేస్తాను, ఎప్పుడూ చేస్తాను. మా పిల్లలు సండే కదా అని చెప్పి మార్నింగ్ టైంలోనే సేమియా అడిగారు, సరే అని సేమియా చేసేసాను. సండే అంటే చాలండి మా పిల్లలు ఇద్దరు ఎన్నో ప్లానింగ్స్ చేస్తారనమాట. సాటర్డే నుంచే ఏం వంట చేయాలి అని, తర్వాత వంట తర్వాత ఏం మాట్లాడుకోవాలి ఏంటి, మార్నింగ్ టైంలో టిఫిన్ కాడ నుంచి ప్రతిదీ వాళ్ళ ప్లానింగ్స్ అనమాట.
సూపర్ ఉందక్క పాయసం.
అవి కావాలి ఇవి కావాలి, అలా చేద్దాం ఇలా చేద్దామని అడుగుతూ ఉంటారు. ఒకవేళ ఏదైనా కర్రీ తేవాలన్నా మా వారి పిల్లల్ని అడుగుతారు, ఏం కావాలి, ఫిష్ కావాలా చికెన్ కావాలా ఏంటి అని. వాళ్ళు ఏం చెప్తే అది తీసుకొస్తారు. కేవలం సండే మాత్రమే కదండి వాళ్ళు కూడా మా ఫ్రీగా మనతో ఎంజాయ్ చేయగలిగేది. సో అందుకని అనమాట సండే పిల్లల రోజు, ఇంకా పిల్లల కోసమే కేటాయించాలి నేను కానీ మా హస్బెండ్ కానీ. చూస్తున్నారు కదా, మా పిల్లల కోసం ఇలా నేను సేమియా చేసి పెట్టాను, వాళ్ళు తింటూ ఉన్నారు. ఇంకా నేను నా పనులు మొదలు పెట్టేశానండి. వాళ్ళు అడిగింది ఏంటి, బగారా రైస్ అలాగే మటన్ కర్రీ. ఇంకా అడిగిన తర్వాత మనం మానేస్తామా? నేను బగారా రైస్కి మటన్ కర్రీకి అలాగే ఇంకా పెరుగు చట్నీ కావాల్సిన ప్రతి ఒక్కటి నేను కట్ చేసేసి ముందుగానే పక్కన పెట్టేసుకున్నాను. ఇదిగోండి రైస్ కూడా నానబెట్టి పక్కన పెట్టాను. రెండు స్టవ్ల మీద ఒక్కసారే నేను వంట అయితే ప్రిపేర్ చేసేస్తాను. నేను ఎలా చేస్తూ ఉన్నానండి, అనుకోకుండా నిజంగా ఒక ఇన్సిడెన్స్ అయితే జరిగింది. నిజంగా చాలా భయం అనిపించింది స్టార్టింగ్లో నాకు కూడా. నేను మీకు చెప్తాను వీడియోలో. నేను ఇలా రెండు స్టవ్లు ఆన్ చేసుకొని ఒకవైపు బగారా రైస్ ఒకవైపు మటన్ కర్రీ ప్రిపేర్ చేసేస్తున్నానండి. త్వర త్వరగా చేయాలి అనే టెన్షన్ కదా, అది కాకుండా పిల్లల కోసం ఇవాళ తలస్నానం చేయించడానికి వాటర్ పెట్టాను బయట. ఈ హీటర్లో ఏమన్నా పిల్లలు చేతులు పెడతారేమో అని అదొక టెన్షను. మా చిన్నమ్మాయి ఏందండి, ఎంత చెప్పినా ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది దూల పనులు. ఇంకా ఆమెను కాచుకుని ఉండాలి, నా చుట్టుపక్కలే ఉండేలా చూసుకుంటే అంతవరకు ఈ హీటర్ పెట్టానంటే, లేదంటే దాంట్లో చేతులు పెట్టే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటుంది. ఇంకా బగారా రైస్ ప్రిపరేషన్ అయితే అయిపోయింది. ఇదిగోండి తాలింపు వేసాను. అలాగే ఏమేం కావాలో అన్నీ వేసుకొని ఇలా రైస్ కూడా ఇంకా కర్రీకి కూడా అన్నీ తాలింపు వేసుకొని పెట్టేసుకున్నానండి. ఇంతలోకి మా అమ్మాయి వచ్చి వాటర్ కాగిపోయినాయి, ఇంకా వచ్చి తలస్నానం చేయించు మమ్మీ అని చెప్పి అడిగింది. సరే వస్తాను, పెరుగు చట్నీ కలిపేసి అని చెప్పేసి నేను కూడా అన్నీ మూతలు పెట్టేసి సరే నేను ఒక 15 మినిట్స్లో వచ్చేద్దాము అవుతుంది కదా అని చెప్పి అనుకోనున్నాను. కానీ అండి నేను వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేసరికి ఇలా ప్రాబ్లం అయితే అయింది. నిజంగా షాక్ నేను.
హలో అండి, నేను స్టవ్ మీద రైస్ అలాగే కర్రీ పెట్టి పిల్లలకి స్నానానికి నీళ్ళు తరుపుదామని బయటికి వెళ్ళాను. నీళ్ళు తరపడానికి వెళ్ళి మళ్ళీ లోపలికి వచ్చేసరికి గ్యాస్ నుంచి లీకేజ్ అయిపోయి పెద్ద ఫైర్ అయితే వచ్చేసింది. భలే భయం వేసింది. వెంటనే నేను ఇది కట్టేసాను, బర్ణాల దగ్గర కట్టేసుకున్నాను. చూడండి ఉంది పరిస్థితి. ఇంకా ఉడకలేదు, సగం ఉడికి ఆగిపోయింది. అలాగా
నువ్వు ఉడకలేదా? ఇప్పుడు
కర్రీ కూడా ఇదిగోండి. ఇదిగోనండి, ఇక్కడ నుంచి పైపు లీకేజ్ అయిపోయి ఫైరింగ్ అనేది వచ్చేసింది ఇక్కడ వరకు. ఒకసారి సడన్గా నేను చూసి నాకు భయం అనిపించింది. అయినా సరే ఫాస్ట్గా నేను రియాక్ట్ అయ్యి బర్ణాల దగ్గర కట్టేసుకొని బర్ణాలు తీసేసాను. మీరు కూడా టెన్షన్ పడకుండా ఉంటారని నేను ఈ వీడియో చేస్తున్నాను. మనం ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలండి, లేదంటే ఇలాగ ఫైర్ అయ్యే ప్రమాదం ఉంది.
ఇక్కడ వచ్చిందమ్మంట, ఇక్కడ వచ్చిందా?
అక్కడే వచ్చింది ఇప్పుడు.
ఇక్కడ
పైపే లూజ్గా ఉంది నేను చూసినప్పుడు, అందువల్లే అనుకుంటున్నా నేను.
తిరుగుదాం.
గ్లాస్తో నీళ్ళు తీసురా. పోనాలి.
ఇందాక నువ్వు వాటర్ పోసి చూడమన్నావుగా, అప్పుడు చూసే. వస్తుంది కదా,
రెడీగా.
ఇందాక అక్కడ సౌండ్ వచ్చింది. మా వారు వచ్చి కొత్త పైప్ తీసుకొచ్చి బిగించిన తర్వాత నేనైతే మళ్ళీ వంట స్టార్ట్ చేశానండి. ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాను, కానీ బాగానే ఉడికింది. ఓకే, ఇది ఇలా అవడానికి తప్పు మాది కూడా ఉందండి. ఎందుకు అంటారా, ఇది పైప్ అంట ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి మనము ఖచ్చితంగా మార్చాలంటండి. పైపు అలాగే బర్నల్ కింద గ్యాస్ బండికి ఉంటుంది కదా, దాన్ని కూడా మార్చాలంట. అలా మార్చకపోతేనే ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేది అవుతూ ఉంటాయంట. ఈ పైప్ని అలాగే స్టవ్ కొని 8 ఇయర్స్ అవుతుందండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా మార్చలేదు. అది మరి మన మిస్టేకే కదండి, నాకు కూడా తెలియదు ఇలా మార్చాలి అని చెప్పేసి. ఇప్పుడు ఒకసారి అనుభవం వస్తేనే కదండి ఎవరికైనా అర్థమవుతుంది. ఇంకా నాకు వీక్నెస్ ఉందండి, టెన్షన్ వచ్చిందంటే ఫాస్ట్గా హెడ్ బాత్ చేస్తా, అప్పుడు కానీ కొంచెం రిలీఫ్ అవుద్ది. అందుకని వంట అదంతా పక్కన పెట్టి ముందు తలస్నానం చేసి అప్పుడు నేను చేశాను.
చేస్తున్నా.
మా పిల్లలు ముందుగా ప్లానింగ్ చేస్తారు కదా, అరిటాకులో భోజనం చేయాలి అని చెప్పి అడిగారు. ఓకే, ఇంకా వాళ్ళ మాట ఎందుకు కాదనాలి, నిన్నటి నుంచి వాళ్ళు సరదా పడుతున్నారు కదా అని చెప్పేసి ఇంకా వాళ్ళ కోసం అరిటాకు అయితే కట్ చేస్తున్నాను. ఇదిగోండి, అరిటాకు కట్ చేస్తుంటే ఎంత వాటర్ వస్తుందో ఒకసారి చూడండి మీరు కూడా. అరటి బాదుని కట్ చేస్తే వాటర్ వస్తుందని తెలుసు, అరిటాకు కోస్తే ఫస్ట్ టైం అనమాట నేను కట్ చేసినప్పుడు చూడడం, ఇది వాటర్ రావడం. చూడండి ఎలా వాటర్ వస్తున్నాయి చూసారు కదా, పంపులో నుంచి నీళ్ళు వచ్చినట్లు వస్తుంది. ఇంకా నేనైతే అరిటాకు కట్ చేశాను.
అవునమ్మా, చాలా పెద్ద ఆకు.
ఈ అరిటాకు చూడండి బాబు, నాకంటే చాలా పెద్దగా ఉంది, చాలా పొడవు ఉంది అరిటాకు.
ఒక ముగ్గురే కూర్చోవచ్చు.
పిల్లలు ఎప్పుడైనా చిన్న చిన్న ఆనందాలే కదండి కోరుకుంటారు, వాటిని కూడా మనం తీర్చలేకపోతే ఎలాగా. అది కాకుండా వాళ్ళతో పాటు ఇలా భోజనం చేయడం నాకు కూడా ఇష్టమే. ఇంకా ఇలా ప్రిపేర్ చేసేసాను. నేను మా పిల్లలు మాత్రం భోజనం చేస్తున్నాం, మా వారైతే బయటికి వెళ్ళారు. అరిటాకు ముందుగా తీసుకెళ్ళి నీట్గా కడిగి అప్పుడు రూమ్లోకి తీసుకెళ్ళాను. మా చిన్నమ్మాయి ఎంత ఉత్సాహంగా ఉందోనండి అరిటాకు భోజనం అంటే. చూడండి, వీళ్ళు పసి మనసులు ఏం కోరుకుంటారండి, ఇలాంటి చిన్న చిన్న ఆనందాలే కదా. ఇంకా నేను భోజనం అయితే పెడుతున్నాను. మా చిన్నమ్మాయి ఇక్కడ నుంచి అటువైపు, అటువైపు నుంచి ఇటువైపు తీయడం మొదలుపెట్టింది. ఇంకా అలా అయితే కుదరదు, మా పెద్ద అమ్మాయి అలా చేస్తే తినదండి, అందుకని మా పెద్ద పాపకు వేరేగా చిన్న పాపకు వేరేగా పెట్టేశాను నేను. చూస్తున్నారా, ఇలాగా అటు ఇటు కలిపితేనేమో మా పెద్ద పిల్లకి తినబుద్ధి కాదు, అందుకే ఆమెకు వేరేగా అలా పెట్టాను నేను. చాలా బాగుంది చాలా బాగుందని చెప్తుంది మా చిన్నమ్మాయి. చూసారండి, నేను అనుకున్నాను స్టవ్ ఇంకా ఆగిపోయిన తర్వాత నేను కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఆపేసాం కదండి, రైస్కి అంతా వాటర్ పట్టేసి పాడైపోయిద్దో ఏంటో అనుకున్నాను. కానీ అలాంటి ప్రాబ్లం ఏం జరగకుండా చక్కగా కుదిరాయండి అన్నీ కూడా. మా పెద్దమ్మాయి ఏమో మంచం ఎక్కి మరీ వీడియో తీస్తుంది. అమ్మాయికి ఒక నల్లి ముక్క వేసా. ఇప్పుడు మా పెద్ద అమ్మాయికి కూడా నల్లి ముక్క వేయలేదనుకోండి, బలగం మూవీలో బావా బామర్దులు కొట్టుకున్నట్టు ఉంటుందన్నమాట. ఇంకా మనం అంత సీన్ చూసే పని లేదు, అందుకని అలాంటివన్నీ ఊహించి మా వారు ఇద్దరికి తీసుకొస్తారు, లేదనుకోండి అసలు తేకుండా ఉంటారు. ఇంకా మేము ముగ్గురం కలిసి భోజనం చేస్తున్నామండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. మీ యొక్క సపోర్ట్ నాకు చాలా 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 అవసరం. మీరు ఖచ్చితంగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇలా భోజనం చేయడం పూర్తయిందో లేదో అండి, మా చిన్న అమ్మాయి జాంకాయలు కావాలి జాంకాయలు కావాలని ఒకటే గోల. సరే అని జాంకాయలు కూడా కోసిస్తాను రామ్మ అని చెప్పి వాళ్ళిద్దరిని తీసుకెళ్ళి జాంకాయలు అయితే కోసాను.
ఓకే,
ఇవి కూడా చూడండి, మా చెట్టుకి జాంకాయలు బాగుంటాయి.
కావాలి బుండి
వీటి కోసం రాంచిలకలు కానివ్వండి, ఉడతలు కానివ్వండి, ఇంకా మాకన్నా ఎక్కువ అవే తింటాయన్నమాట.
కోసేసాయి. ఓకే, నేను తింటా. ఆగమ్మా.
మా పిల్లకి కావాల్సినట్టుగా జాంకాయలు అయితే కోసిచ్చేసాను. వీళ్ళిద్దరూ హ్యాపీ. ఈ వీడియో చూసే మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని నేను అనుకుంటున్నానండి. నిజంగా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మా పిల్లలు గొడవ చూడండి ఒకసారి.
కాదు కాదు, నాకు పండుగ కావాలి నాకు. నాకు.